Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పాతకాలం నాటి పాల సొరకాయ. దీనితో పాటు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు నోటికి కమ్మగా రుచిగా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా ఉల్లిపాయ పెసరపప్పు కర్రీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా ముందుగా పాతకాలం నాటి పాల సొరకాయను ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా ఒక సొరకాయను తీసుకొని ఇలా నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత దీనిపైన ఉన్న పొట్టును తీసేయాలి. సొరకాయను ఇలా పీల్ చేసుకున్న తర్వాత నేను ఓన్లీ దీంట్లో అరభాగం మాత్రమే వాడుతున్నానండి కర్రీకి. సగం అయితే మా ఇంట్లో ఉన్న మెంబర్స్కి సరిపోతుంది. ఇలా సొరకాయ ముక్కలను కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది కర్రీకి. చూసారు కదా, ఇలా పొడవుగా చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలి. దీంట్లో లోపల గువ్వం ఉంటుంది చూడండి, ఆ గువ్వాన్ని కొంచెం తీసేస్తేనే బాగుంటుంది, మరీ ఎక్కువగా ఉంచకూడదు. ఇలా దీంట్లో ఉన్న గువ్వాన్ని ఇలా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి సరిపడా 2 ఉల్లిపాయలను కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోండి. సొరకాయ మరీ లేతగా ఉంటే కుక్కర్లో అవసరం లేదండి, డైరెక్ట్ గిన్నెలో కూడా వండుకోవచ్చు. నేను తీసుకున్న సొరకాయ కొంచెం మీడియంగా ఉంది కాబట్టి నేను కుక్కర్లో వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఈ స్పూన్ తోటి ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేయాలి. తర్వాత 2 బిర్యానీ ఆకులు వేసుకోండి. తర్వాత 2 ఇలాచీలు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, షాజీరా, వీటన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ వేసుకోవాలి. మసాలా దినుసులు కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి, దీనివల్ల దీనికి చాలా బాగా వస్తుంది టేస్ట్ అనేది. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు స్పూన్తో కలుపుతూ ఉండాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేయండి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ను తగ్గించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వెయిట్ చేయండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, సొరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. తర్వాత స్పూన్ తోటి ఒకసారి కలపండి. ఇప్పుడు దీనికి సరిపడా కారం పొడి వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ కారం ఉప్పు ముక్కలకు పట్టే విధంగా స్పూన్ తోటి కలిపి ఒక 1 మినిట్ మూత పెట్టేసి మగ్గించాలి.
ఇప్పుడు 1 మినిట్ తర్వాత మూత తీసి చూడండి, ఇలా ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఉప్పు కారం ముక్కలకు పూర్తిగా పట్టేసింది. స్పూన్ తోటి కలిపిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ పోయాలి. మరి వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోండి. చాలా బాగుంటుందండి సొరకాయ కర్రీ. ఇది తింటుంటే సేమ్ మనకు మటన్ తిన్న ఫీలింగ్ వస్తుందండి. సేమ్ మటన్ టేస్టే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. చూడండి, గ్రేవీ అనేది ఇలాగ ఉండాలి. తర్వాత ఒక అర టీ గ్లాసెడు నేను పాలు యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న సొరకాయ ముక్కలకు తగ్గట్టు పాలు యాడ్ చేయాలండి, మరీ ఎక్కువగా వేయకూడదు. కుక్కర్ మూత పెట్టేటప్పుడు ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఓన్లీ 1 విజిల్ మాత్రమే ఉడికించుకోవాలి. 1 విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేయండి. 1 విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్లో నుంచి నేను డిష్ అవుట్ చేశానండి. ఫైనల్గా కర్రీ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఈ కర్రీ చూస్తుంటే మటన్ కర్రీ చూస్తున్నట్టు అనిపిస్తుంది కదా, అని అనిపించడమే కాదండి, టేస్ట్ కూడా సేమ్ మటన్ టేస్ట్ ఉంటుంది, అంత బాగుంటుంది. చూసారు కదా, సొరకాయ పాలకూర అనేది రెడీ అయిపోయింది. పాలు పోసి వండడం వలన ఈ సొరకాయ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఈ కర్రీ రైస్, చపాతీ, పూరి కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఏం చూపించిన ప్రాసెస్లో సేమ్ మెథడ్లో మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ కూడా మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
ఇప్పుడు నోటికి కమ్మగా ఉండే ఉల్లిపాయ పెసరపప్పు కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం.
ఉల్లిగడ్డ పప్పు చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 1 కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. ఈ ఉల్లిగడ్డ పప్పు పెసరపప్పుతో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత పప్పులో 1కి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ ఫ్రెష్గా కడిగేసేయండి. తర్వాత పప్పు మునిగేంత వాటర్ పోసేసి ఒక 5 మినిట్స్ పాటు నానబెట్టండి. ఈలోపు మనము ఆనియన్, టమాటోస్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత నేను మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇది ఉల్లిగడ్డ పప్పు కాబట్టి ఉల్లిగడ్డలు ఎక్కువగానే ఉండాలి, అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా ఉల్లిగడ్డలను కొంచెం ముక్కలు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. నేను మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా చాప్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఇలా ఆయిల్లో 1 నిమిషం పాటు చక్కగా ఫ్రై అయిన తర్వాతనే దీంట్లో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను కట్ చేసి వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు పప్పుకు సరిపడా కారం ఉప్పు వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడి, 2 చెంచాల వరకు సాల్ట్ వేసి చక్కగా ఆయిల్లో 1 నిమిషం పాటు ఫ్రై చేస్తున్నాను. ఇలా ఉప్పు కారం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతనే దీంట్లోకి మనము నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పులోని ఎక్సెస్ వాటర్ అంతా వంపేసుకొని పెసరపప్పును దీంట్లోకి వేసుకోండి.
నేను తీసుకున్న 1 కప్పు పెసరపప్పుకు సరిపడా కారం పొడి, ఉప్పు వేశాను. పర్ఫెక్ట్గా సరిపోయింది. పెసరపప్పు చక్కగా కలిపేసి మూత పెట్టి సిమ్లో ఒక 1 మినిట్ పాటు ఉడికించండి. 1 మినిట్ తర్వాత మూత తీసి చక్కగా పప్పును కలిపేసేయండి. ఇలా పప్పు ఆయిల్లో ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వాలి. అలా అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి నేను అప్రాక్సిమేట్లీ ఒక 500 ml వరకు వాటర్ పోసాను. మీకు కరెక్ట్గా చెప్పాలంటే నేను ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోసానండి. పెసరపప్పు కదా, ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుంది కాబట్టి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ పోసేసి చక్కగా కలిపేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 మినిట్స్ పాటు ఉడికించండి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చక్కగా పప్పును కలిపేసేయండి. ఆల్మోస్ట్ పప్పు అనేది 50% ఉడికిపోతుంది. ఇలా మనము ఇలా 50% ఉడికిన తర్వాతనే టమాటోస్ యాడ్ చేసుకోవాలి. నేను చిన్న సైజు 2 టమాటోస్ తీసుకొని సన్నగా చాప్ చేసి టమాటో ముక్కలు యాడ్ చేస్తున్నాను. 50% పప్పు ఉడికిన తర్వాతనే టమాటాలు యాడ్ చేయాలండి, లేదంటే పులుపుదనానికి పప్పు ఇంకా ఉడకదు. ఇలా టమాటా ముక్కలు వేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మరొక 2 మినిట్స్ పాటు ఉడికించండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి పప్పును చక్కగా కలిపేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసే ముందు పప్పులో వాటర్ అనేది ఇలా లైట్గా ఉండాలండి. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత పప్పు కన్సిస్టెన్సీ అనేది మరింత దగ్గరగా అవుతుంది. చివరిగా ఒక పావు కప్పు వరకు కొత్తిమీర తరుగు వేసేసి హై ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు ఉడికించండి. పప్పు అనేది మెత్తగా ఉడకకూడదు, మరీ పలుకు మీద ఉండకూడదు, ఇలా ఉండాలండి. ఇలా ఉంటే కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఉల్లిగడ్డ పప్పు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇలా పప్పులో లైట్గా వాటర్ ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూసారండి, పప్పు రెడీ అయిపోయింది. మనకు కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కగా అవుతుంది. ఈ ఉల్లిగడ్డ పప్పు చపాతీకి అయితే చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెకి కానీ, చపాతీకి కానీ, అన్నంలోకి కానీ దేనితో తిన్నా బాగుంటుంది. మనము ఉల్లిగడ్డ పప్పు చేసేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉండాలి, టమాటో ముక్కలు చాలా తక్కువగా ఉండాలండి. అలా అయితేనే ఉల్లిపాయ ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఉల్లిపాయ పప్పు ట్రై చేసి చూడండి, అప్పుడు దీని టేస్ట్ ఎంత బాగుందో మీకే అర్థమవుతుంది. మరి నేను చూపించిన ఆనియన్ దాల్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది కదా, దాన్ని ఒక్కసారి క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా చేయడం వలన ప్రతి వీడియో మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.